ఏర్పడినటువంటి సంవత్సర కాలంలో రాష్ట్రంలో అన్ని వర్గాలకు, ముఖ్యంగా చిన్నపిల్లవాళ్ళ దగ్గర నుండి బాలింతల దగ్గర నుండి అన్ని వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎవ్వరూ ఆలోచించినటువంటి విధంగా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా పేదల్లో ఉన్నటువంటి ఏదైతే బాలింతలకు అవసరమైనటువంటి పౌష్టికాహారం దగ్గర నుండి పిల్లలకు అందించేటువంటి పౌష్టికాహారం కానీ, అలాగే వారి చదువులకి వ్యాక్సినేషన్కి అవసరమైనటువంటి కేంద్రాలుగా ఉన్నటువంటి అంగన్వాడీని మరింత బలోపేతం చేసేటువంటి దిశగా ఈరోజు కొత్తగా గ్యా ఎల్పిజి గ్యాస్ వాడకాన్ని తగ్గించి ఇండక్షన్ స్టవ్స్ ద్వారా అక్కడ వంట చేసుకునేటువంటి విధంగా, ఎందుకంటే ప్రతి ఒక్క అంగన్వాడీ కూడా కేంద్రంలో అరవై నుంచి యాభై మంది పిల్లలు ఉంటా ఉన్నారు. అక్కడ మధ్యాహ్నం భోజనం వాళ్ళకి కావాల్సినటువంటి పౌష్టికాహారం అందించడం అందించడం అనేది నిత్యం జరిగేటువంటి ప్రక్రియ. అటువంటి చోట ఈ ఎల్పిజి వాడకాన్ని తగ్గించి ఇండక్షన్ స్టవ్ ద్వారా వంట చేసుకునేటువంటి ఏర్పాటు చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నిధుల్ని కేటాయించి ప్రతి ఒక్క సెంటర్ కూడా గుంటూరు నగరంలో ఉన్నటువంటి నూట అరవై ఏడు, తూర్పు నియోజకవర్గంలో నూట అరవై ఏడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అంగన్ అంగన్వాడీ కేంద్రాలు కేవలం నామమాత్రం కాకుండా ప్రతి ఒక్క పేటలో కూడా, ప్రతి ఒక్క డివిజన్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క బాలింతలు కూడా అవసరమైనటువంటి పౌష్టికాహారాలు అందించడం, పిల్లలకు అవసరమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించడం, దాని తర్వాత వాళ్ళ ఆరోగ్య విషయాల మీద కూడా పూర్తిగా డేటా మెయింటైన్ చేసి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి వ్యాక్సినేషన్ కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పి సిడిపిఓ గారికి సిడిపిఓ గారికి కోరడం జరుగుతుంది. పకడ్బందీగా రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలో నిత్యం కూడా ప్రజలకు అవసరమైనటువంటి అంగన్వాడీలు మరింత పటిష్టంగా పనిచేసేటువంటి విధంగా ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క అంగన్వాడీని కూడా బలోపేతం చేసి ముందుకు సాగుతాం. తప్పకుండా అవసరమైనటువంటి కొన్ని ఏరియాల్లో, ఇప్పటికి అంగన్వాడీ లేనటువంటి ఏరియాల్లో ఒక తొమ్మిది ఏరియాల్లో ఇప్పుడు ప్రభుత్వానికి రాయడం జరిగింది. తప్పకుండా కొత్తగా అంగన్వాడీ కేంద్రాలు కూడా స్థాపించబడతాయి.